హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. మీరు ఈరోజు భోగి ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే నా బుడంకాయలతో అలా సరదా సరదాగా చేసేసుకున్నానండి. మార్నింగ్ 4 o'clock కల్లా లేచాను. లేచేసి మా బుడంకాయలకి స్నానం అనేది చేయించాను. శంకరయ్య దగ్గరేస్తారు అని అంటారు కదా, అందుకని నా బుడంకాయలేమో పొడవుగా ఇవ్వాలి, పెద్దవాళ్ళు అయిపోవాలని చెప్పేసి ఫాస్ట్గా లేచి వాళ్ళ స్నానాలు అయితే చేంజ్ చేశాను. చేంజ్ చేశాక భోగి మంట అనేది మేము స్టార్ట్ చేసామండి. మా అత్తయ్య గారు అయితే స్టార్ట్ చేశారు. మేము మంట కాచుకుంటూ ఉన్నాము. నా బుడంకాయలు చూసారండి, అక్కడ దొరికిన పుల్లలన్నీ సరే అందులో వేసేస్తున్నారు. ఆ కర్రలన్నీ ఎంత ఫాస్ట్గా అయిపోవాలా అని చెప్పేసి వేస్తున్నాను. నేను వెయిట్ చేయమన్నా సరే వాళ్ళు వెయిట్ చేయడం లేదు. నాకేమో తర్వాత మంట చుట్టూను భోగి మంట చుట్టూ ప్రదక్షిణ అనేది చేయమన్నాను. టక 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 తిరిగేశారు వాళ్ళిద్దరూను. చక్కగా 3 ప్రదక్షిణలు అనేది చేయమన్నాము. 3 ప్రదక్షిణలు అనేది కూడా చేసేసారు వాళ్ళు. చేసిన తర్వాత మా వాడు పైకి చూసి ఏదో నమస్కారం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం అవ్వట్లేదు. వాడు ఎందుకు దండం పెడుతున్నాడో కూడా తెలియట్లేదు. తర్వాత చూడండి, అంతా వేసిన తర్వాత అమ్మ భోగి మంట నేనే వేశాను, చాలా చక్కగా ఉంది కదా అని అంటున్నాడు వాడు. సరే అని చెప్పేసి నేను నవ్వుకున్నాం. తర్వాత ఇలా మార్నింగ్ అంతా ఇలా అయిపోయిందండి. తర్వాత ఇల్లు కడుక్కోవడము, మొత్తం ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం అయిపోయింది. సాయంత్రం అయ్యేసరికి ఏంటి అంటే నేను భోగి పళ్ళు అనేది పిల్లలకి ఎప్పుడు వేస్తానండి. కానీ ఈసారి కొంచెం సిచ్యువేషన్ అనేది బాగోక నేను నార్మల్గా చేస్తాను. నేను మా అత్తయ్య గారే ఇద్దరము కలిపి చేస్తాం అన్నమాట. చక్కగాన ఏదో సింపుల్గా వాళ్ళకి దిష్టి అనేది పోవాలని చెప్పేసి నేను నార్మల్గా భోగి పళ్ళు, పువ్వులు, కాయిన్స్ అనేవి వేసి నేను ఇద్దరం కలిసి మా ఇద్దరమే చేస్తామండి. ఎవరిని పిలవలేదు ఈసారి. ఎప్పుడు పిలిచేదాన్ని, తాంబూలాలు ఇచ్చేదాన్ని. బట్ ఇప్పుడు కొంచెం అవ్వక నేను మా అత్తయ్య గారు మాత్రమే చేస్తాం అలాగా. ఏదో నాకు తెలిసినట్టు నేను చేసేసాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ అనేది చేయండి మీరు. ప్లీజ్ అండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాలాంటి తెలుగు అమ్మాయిలు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మా వాడైతే నేను వేస్తూ ఉంటే కిందనవన్నీ వేరే మళ్ళీ అందులో వేస్తున్నాడు అనమాట. గొప్ప సిత్రి పురుగులు తెలుసండి ఇద్దరు. చూడండి మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకటే. నేను అలాగంటే మళ్ళీ ఇద్దరికిద్దరు ఏమొచ్చి నవ్వరా నవ్వరా నువ్వు నవ్వరా అనుకొని నేనేమో ఒక్కసారి వెయిట్ చేయండి రా, చక్కగా వీడియో తీస్తాను ఫోటో తీస్తానంటే చూడండి ఎలాంటి వేషాలు వేస్తున్నారు ఇద్దరు కలిసి. అలాంటి నా బంగారు తండ్రులండి. వీలైన ప్రపంచం వీళ్ళకి ఎటువంటి దిష్టి తగలకుండా చక్కగా ఉండాలని నా కోరిక. నా పిల్లలిద్దరిని కూడా మీరు ఆశీర్వదించండి చక్కగా. ఓకే అండి.
ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నైట్కి అయితే మాత్రం రంగోలీ అనేది వేస్తామండి. చక్కగా హ్యాపీ పొంగల్ అని చెప్పేసి ముగ్గులు అనేది చక్కగా మా ఇంటి ముందు వేసేసుకున్నానండి. ఇలాగా మనం సంక్రాంతికి, ఉగాదికి ఇలా కూడా చక్కగా వేసుకుంటే బాగుంటుంది కదా. ఓన్లీ న్యూ ఇయర్కే కాకుండా ఇలా సంక్రాంతికి, ఉగాదికి కూడా వేసుకుందాం. Bye bye.